ఏం చేయండి వాతావరణ విషయం గుర్తులు పెట్టుకోండి. దయచేసి జత వదిలేకపోతే జత రావాలని చెప్తుంటే 10 నిమిషాలు ఎక్కితే ఎట్లా? బివిఎస్ బుల్స్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాలసుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారి చింతకుంట. అబ్బా, ఊళ్ళో దొరకొచ్చింది. 7 మంది ఏదో అభిమానంగా వచ్చే మొత్తం నిలబడుకుంటారు. తోలేటప్పుడు మాత్రం జాగ్రత్తని. పేకాట పేకాటే, బామర్ది బామర్ది.
तू कतो
ఏ సోహెల్
ముందర చూడండి
ఎక్కడ పోయినాడు?
కూర్చుండేంలే
షేర్ ఖాన్.
పీకితే ఇబ్బంది కదా.
తలగే తలగే తలచేస్తున్నారు. తల తిరిగి చెప్పాలి నాకు. కై సహాయగా వాడికి ఇంకోనన్నా చౌము ఎప్పుడు పీకుతున్నాడు.
ఆ? ఆ, అదే అదే.
అటువంటి గుప్పెట్టచ్చు వీడు అసట.
ఏదైనా పీకితే ఇబ్బందిలే, ఏదైనా పీకితే ఇబ్బంది.
పీకు బాగా ఏం పడుకున్నా పరువే.
మనం ఏం అన్నికి లేదు.
ఎవరైనా అంటే ఏమంటారు, వాడికి ఎందుకు పెట్టుకుని అంటారు, కరెంట్ కాడ ఎందుకు పెట్టుకున్నా అంటారు.
అవు.
రెండు
కొంచెం అయిపోతుంది. అవుతుందినా, 6కి అయిపోతాయి. నా ఫస్ట్లో చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారు ఉన్నారు నా ఫస్ట్లో. సెకండ్ కర్ణాటక విశ్వనాథ్ రెడ్డి గారు సంగటిపల్లి వారు ఉన్నారు సెకండ్లో.
పేరు ఏం లేవులే.
ఏనా భద్రం
ఇయర్ తక్కువ
ఏ మీ ఊరియే?
కూర్చోడి అయిగాని కూర్చోడి అంటున్నది.
బాగుండాయి కూడా.
హలో హలో, కొద్దిగా సౌండ్ పెట్టండి.
ఏం లేదులే, సరిపోయిందిలే.
హలో, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీబీఎస్ బుల్స్ బాలసుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు చింతకుంట దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏం లేదులే, అదేం లేదులే. అదో ఆడ సౌండ్ బ్రహ్మాండంగా వినపడతాం.
ఈ టవర్ ఇది టవర్ లేదు, ఎందుకు లాగు ఇది ఇలా అడ్డు మునిలే
అందుకని.
బ్యాటరీ నాకు కూడా ఏంది ఆ టవర్ అది ఏంది అది తినేది అది
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భవనశ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల గ్రామం కడప రూరల్ మండలం కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఓరే ఓరే ఓరే, ఇటైతే ఇరికి చిక్కులాడుకోవాలి చూసుకోండి. సైడు ఏ జనాలు ఎంతమంది వస్తున్నారు? మీ ఊరైతే ఇంటికా చూసుకోండి. సాయంత్రం 7-8 గంటల పక్క వాళ్ళ జనాలు ఒప్పుకునే ప్రసక్తి కాదు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని నిమిషం 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒరే సోహెలు వచ్చిదయ్యిరా ఇంకా కానీ అంటున్నావు శేఖర్
చాలా
కొట్టు
వేయరా వేయి అలా ఇడిచిపెట్టేసా పేసుకో అవలా అవలా పెట్టుకో.
కేక.
రెండు కాళ్ళు ఉన్నాయి, రెండు ఉండేది, రెండు ఉండేది 19 రా ఇది. ఏ వేల పెట్టుకో.
కరెంట్ షాక్ కొడుతుంది చూసుకోండి, ఇంకా ఖర్చు లేకుండా పోతారు ఇంటికి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. సైడ్ జరుపుకోండి. కేక షేర్ఖాన్.
విష్ణువర్ధన్ రెడ్డి అన్న ఇదే గ్రామానికి చెందినవేనా? వెంకట సుబ్బయ్య గారు, చింతకుంట, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 17 సెకండ్లో పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సైడు సైడు తొక్కు కొత్తగా ఎక్సిలేటర్ గట్టిగా పక్క తగ్గేదిలే నీ అవ్వ. కరెంట్ శాఖే వెనక మనం లాగండి. ఎక్కడ ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బాలసుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తగ్గేది నీ అవ్వ. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నా బయట పంపినా లైవ్ కూడా ఎన్నుకోండి బాబు, ఈ లైవ్ కూడా ఎన్నుకోండి.
కొడుకు
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భవనశ్రీ గారు కాదర్ఖాన్ కొట్టాల వారి జత బయలుదేరి రావాలి.
రెండు ఇది కాదు, రెండు అంతే, రెండు అంతే. ఇది అయిపోయింది అనుకో, ఇంకా రెండు అంతే.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 24 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఫులన్ బాషా గారు పెద్ద చిప్పాడు వారి జత కన్నా 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీవీఎస్ బుల్స్ బాల సుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు చింతకుంట వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నిదానంగా నిదానంగా ఊరిపి. ఏం కాదు ఏం కాదు ఏం కాదు. యాడికి వదిలేపోతే ఆడి ప్లేస్ కాడికి వస్తుంది. ఏమది ఎవ్వ కేక జనాలు మీరు కమిటీ వాళ్ళు 130 మంది ఉంటే ఎట్లా చూసుకోండి మీరే. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 48 సెకండ్లో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి 18 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
ఆ జగ్గు కింద లింగం ఇది అలా పెట్టినాడు, ఆడ పెట్టినాడు నవ్వుడు నీళ్ళు తాగి
దొరకలేదా? యో జనాలు ఏంది అల్లరి ఇంతసేపు? నా సైడ్ అని నా సైడ్ దొరుకుని.
బే అని ఆడ బేపు దర్గా కాడ బే, దర్గా కాడ పెట్టేసేరా. ఎవరు తెచ్చింటారు అలా దర్గా కాడ పెట్టు.
5 నిమిషాల సమయం. వెనకరా వచ్చే 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి 2, 3, 4, 5, 6, 7 స్థానాలకు వెనుకబడి 8వ స్థానానికి కూడా వెనకబడే ఉన్నాయి. 8వ స్థానానికి కూడా 14 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. 9వ స్థానానికి కూడా వెనకబడే ఉన్నాయి. 9 స్థానాలు కూడా అందుబాటులో లేవు. 4 నిమిషాల సమయం. వెళ్ళే రౌండ్ 10 వద్దు. కొత్త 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 ఉడికొస్తుంది. ఏమంటే 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 48 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 100 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే 8వ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 93 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే 9వ స్థానంలో కొనసాగుతారు. సైడు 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 కాదా సైడ్ అనుపా.
జనాలు పక్కవాడి కొద్దిగా సైడ్ వాడి జనాలు. జనాలను చూస్తుంది, ఇంత దూరం పోండి, ఏంది? సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. అట్టగా తుంట్లు పగల కొడుతున్నారు. అటు చివరికి వెళ్ళి తిరిగి, ఇటు చివరికి వచ్చి తిరిగి 93 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే 9వ స్థానంలో కొనసాగుతారు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 93 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి 9వ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉంది సమయం. బీవీఎస్ పోలీస్ బాలసుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు చింతకుంట వారి జత పోటీలో ఉన్నాయి. అవకాశం ఉంది. ఈ నుంచి ఉంది సినిమా. అటు చివరికి వెళ్ళి తిరిగి తిరిగి 93 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే 9వ స్థానంలో. 30 సెకండ్లు. కర్ర కావాలా? కేక. సమయం 20 సెకండ్లు. ఓ వెనకబడి రావద్దు. సమయం 10 సెకండ్లు.
రెండు ఉండాలి, రెండు.
19వ జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీవీఎస్ బుల్స్ బాలసుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు చింతకుంట దువ్వూరు మండలం కడప జిల్లా జత లాగిన దూరము 2400 అడుగులు. 2400 అడుగులు 12 రౌండ్లు పూర్తిగా లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత ఏ స్థానానికి అందుబాటులో లేవండి. సునబ్బ ఆచార్య నా డాక్టర్ రమణ.